శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న కథ షోకేసులో బొమ్మ, రచన కళ్యాణీదేవి గారు. ప్రపంచ సింహాసనాన్ని జయించినంత ఉత్సాహంతో ఇంటిని, ఇంట్లో మనుషుల్ని ఏకం చేస్తోంది కాంచన. తనిప్పుడో ఆఫీసర్. కుటుంబంలో మొగాళ్ళు నోరు తెరిచేస్తారు. ఆడవాళ్ళు అమ్మో అమ్మో అని ఆశ్చర్యంతో బుగ్గలు నొక్కేసుకుంటారు. ఇటు తల్లి వైపు కానీ తండ్రి వైపు కానీ ఒక్కసారి డైరెక్ట్గా ఆఫీసర్ పోస్టులోకి వచ్చిన వాళ్ళు మగవాళ్లలోనే లేరు, ఇక ఆడవాళ్లలో లేరని వేరే చెప్పాలా? తండ్రి రామనాథం గారు మాత్రం సగర్వంగా కూతుర్ని చూసుకుని వెండి మీసాలు మెలేశారు. ఎటొచ్చి కాంచన విజయాన్ని అంతగా పట్టించుకుని విలువ ఇవ్వదలుచుకోలేదు ఆమె తల్లి సీతమ్మగారు. ఏమిటో తండ్రి కూతుళ్ళు తెగ సంబరపడిపోతున్నారు, కానీ ఆడపిల్లకి అంతలేసి చదువులేమిటి, ఉద్యోగాలేమిటి, మతిమాలిన పనులు కాకపోతే 25 ఏళ్ళు వస్తున్నాయి, పెళ్లి గట్రా చూడకుండా దానితో పాటు మీరు కూడా అలా నిప్పులు తొక్కినట్టు గంతులేస్తారేం? ఇప్పుడు దాని చేత ఉద్యోగం చేయిస్తారు కాబోలు, కర్మ, ఇంటా వంట లేనివన్నీ తెచ్చిపెడుతున్నారు. దీనికి నేనెంత మాత్రం ఒప్పుకోను కంగు కంగునంటున్నారు సీతమ్మగారు. బాబోయ్ రక్షించండి నాన్నగారు అన్నట్లు తండ్రి వైపు చూసి ఆయన కుర్చీ వెనకాతలకి వెళ్ళింది. ప్లీజ్ మమ్మీ, నువ్వెంతో మంచిదానివి కదూ, నన్ను ఉద్యోగంలో చేరనియ్యి. అసలైన ఆఫీసర్ అయిన కూతుర్ని చూసి నువ్వెంత గర్వపడాలి. నలుగురిలో ఇంటా బయట నా కూతురికి డైరెక్ట్గా ఆఫీసర్గా పోస్ట్ వచ్చిందని ఎంతో గొప్పగా చెప్పుకోవాలి. అబ్బో, ఆఫీసర్ గారి తల్లివంటే నీకెంత గౌరవం, ప్రిస్టేజ్. అవునా అవునా నాన్నగారు, మీరు మాట్లాడరేం? ముందుకు వంగి ఆత్రంగా అన్నది. అవునోయ్, అమ్మాయి చెప్పింది నిజమే. నీకిప్పుడు ఎంత హోదా, ఎంత గౌరవం, అంతస్తు. ఆఫీసర్ గారి భార్య హోదాలో పాతబడిపోయావు. ఇప్పుడు ఆఫీసర్ గారి తల్లిగా ఘనతకెక్కు. అయినా కానీ గొడవంతా దాని పెళ్లి గురించేగా. చూడిప్పుడు ఎంతెంతమంది మన అమ్మాయిని చేసుకుంటామని వస్తారో. తొందరపడక మంచి చదువు, హోదా మన అమ్మాయికి మరో మెట్టు పైనున్న వాడిని తెచ్చి ఘనంగా పెళ్లి చేయకపోతే నా పేరు రామనాథమే కాదు. మన అమ్మాయికి ఏం తక్కువని అలా బెంగ పెట్టుకుంటావు? చూస్తుండు సంబంధాలు ఎలా పరుగు పందాలు వేసుకుని వస్తాయో. ధీమాగా తను చెప్పిన దానికి ఎదురు లేదన్నట్లుగా చెప్పుకుపోయారు. కన్న కూతురంత ప్రయోజకురాలైతే ఏ తండ్రికి సంతోషానికి పగ్గాలుంటాయి? ఏమో బాబు, ఏమిటో ఈ పిచ్చి ధైర్యం. మంచి చెడు, బాధ్యత, బరువు ఉన్న మీకు చెప్పలేను, అనుభవం లేని దీనికి చెప్పలేను. మధ్య నాకు పట్టింది ఇదంతా కర్మ. నోరు మూయించి ఏ 15వ ఏటో ఆ మూడు ముళ్ళు వేయిస్తే ఇంత గొడవ ఉండకపోను. ఏం చదువులో ఉద్యోగాలో, ఆడపిల్ల కూడా చెప్పిన మాట వినడం పోయింది. అసలు దీనికింత కొమ్ములొచ్చి వినకపోవడానికి కారణం మరింకేం కాదు, తండ్రి ముద్దు. ఎంత ముద్దయితే మాత్రం ఆవిడ సణుగుడు వంటింట్లోంచి సన్నసన్నగా వినిపిస్తూనే ఉంది.
తండ్రి కూతుళ్ళు ఒకళ్ళనొకళ్ళు చూసుకుని నవ్వుకున్నారు. మరో 10 రోజుల్లో కాంచన ఆఫీసుకు వెళ్ళసాగింది. ముందు ఊహించినట్లే రామనాథం సీతమ్మగార్లు ఎక్కడికి వెళ్ళినా కూతురు గురించి ఘనంగా గొప్పగా చెప్పుకోవడం, తల్లిదండ్రులైన వీరిని అందలమెక్కించడం జరుగుతోంది. ఆ రోజు సీతమ్మగారు గుడికెళ్లారు. గుళ్ళో ఇరుగమ్మ పొరుగమ్మ కలిశారు. ఏమండి సీతమ్మగారు, మీ అమ్మాయి ఆఫీసర్ అయిందట కదా, అదృష్టం అంటే మీదే సుమండి. ఆడపిల్లైనా మగపిల్లవాడైనా అలా కన్నవాళ్లకి ప్రయోజకులై ఆనందం కలిగించాలి. మా రెండోవాడు బీఎస్సీ పూర్తి చేయడానికి 3 చెరువుల నీళ్లు తాగుతున్నాడు, మమ్మల్ని తాగిస్తున్నాడు. అదృష్టం అంటే మీదే లేండి. లోలోపల ఎంత కన్ను కుట్టుగా ఉన్నా పైకి మాత్రం ఎంతో సంతోషిస్తున్నట్లుగా అందరూ సీతమ్మగారి దంపతుల అదృష్టాన్ని వేనోళ్ల పొగిడారు. అవును, పెళ్ళెప్పుడు చేస్తారు? అబ్బా, కాంచన కంటే పెద్ద ఉద్యోగస్తుణ్ణి వెతకాలంటే మాటలా? మళ్ళీ కుటుంబ గౌరవాలు, కులగోత్రాలు, ముఖ్యంగా కట్నం. అయినా ఇవన్నీ మనం చూస్తే కావాలి, కానీ పుట్టుకున తన ఆఫీసులో వాళ్ళనెవరినైనా ప్రేమిస్తే ఈ గొడవలేమీ ఉండవు. వదినగారికి అసలు బరువుండదు. తనేదో పెద్ద జోక్ వేసినట్లు ఫకాల్మన్ నవ్వింది అందర్నీ కలియజూస్తూ ఓ పొరుగమ్మ. మిగతా వారు కూడా శృతి కలిపారు. సీతమ్మ మనసు ఒక్కసారిగా కలుక్కుమంది. మొహంలో కాంతి తగ్గింది. ఇంటికెళ్తూనే గుళ్ళో అమ్మలక్కలన్న మాటలు చెప్పి, మీరు ఆలస్యం చేస్తే నేనింకా ఒప్పుకునేది లేదు. తెలిసి తెలియని వయస్సు, వాళ్ళన్నట్టు జరిగితేనా అమ్మో ఇంకేదైనా ఉందా? మనం నలుగురిలో తలెత్తుకోగలమా? ఏమండి, నా మాట విని అమ్మాయి పెళ్లి విషయంలో తొందరపడండి. రోజూ వింటున్న పోరే అయినా ఆ రోజెందుకో భార్య మాటలు వింటుంటే ఆయనకి నిజమే అనిపించింది. రామనాథం గారు అర్జెంటుగా సంబంధాల వేటలో పడ్డారు. కానీ రామనాథం గారు అనుకున్నట్లు ఏమంత తేలిగ్గా సంబంధాలు దొరకలేదు. ముందు అందం, ఇతర విషయాలు కంటే పెళ్లికొడుకు హోదా ముఖ్యమైపోయింది. డబుల్ డిగ్రీలు చదివినా ఉద్యోగం లేకపోవడమో అథవా ఉద్యోగం ఉన్నా అది కాంచన ఆఫీసర్ ఉద్యోగానికి సరితూగకపోవడమో జరిగింది. 10-15 సంబంధాలు చూసినా దేనికి లంగరు కుదరలేదు. పెద్ద పెద్ద ఉద్యోగాల్లో బోలెడు మంది యువకులు ఉన్నారని భార్యని ఊరుకోబెట్టిన రామనాథం గారికి ఇప్పుడు కాస్తంత కలవరం పుట్టుకొచ్చింది. ఏమిటబ్బా, ఇన్ని సంబంధాలు చూసినా పొత్తు కుదరదేమి? ఎలాగైతే 5-6 నెలలు కష్టపడి మంచి ఉద్యోగాలున్న అబ్బాయిలకి ప్రాముఖ్యం ఇచ్చి ఇద్దరిని ముగ్గురిని పట్టుకొచ్చారు. ఒక ప్రబుద్ధుడు కాంచన ఉద్యోగం ఆమెను చూసిన తర్వాత ఓ ఆమడ దూరం పరిగెత్తినంత పనిచేశాడు. అంత చదువుకుని అంత పెద్ద ఉద్యోగం చేస్తున్న అమ్మాయి నా చెప్పు చేతుల్లో ఉంటుందా? పెద్దల మీద గౌరవం చూపిస్తుందా? ఈ రోజుల్లో మామూలుగా చదువుకున్న వాళ్ళకే సమాధానాలు చెప్పలేకపోతున్నాం. ఇంత చదివి ఇంత పెద్ద ఉద్యోగం చేస్తూ భర్తని గౌరవిస్తుందా? అలాంటి యక్షప్రశ్నల్లాంటివి రామనాథం గారిని వేసి ఆయన తెల్లబోయి చూస్తుంటే ఒక్క పరుగు తీశాడు. ఔరా, ఎంతటి ప్రబుద్ధుడు! తన మీద తనకే నమ్మకం లేనివాడుగా కనిపిస్తోంది. ఎంతటి ఉద్యోగాలు చేస్తున్నా, ఎన్ని ఊళ్ళేలినా భార్య భర్త మాట వినదు. వినేలా చేసుకోవడం తన చేతుల్లో ఉన్నదని తెలియదు కాబోసు ఈ పెద్ద మనిషికి. ఉత్త పిరికి గొడ్డు అని తాటాకులు కట్టింది కాంచన. మరో హోదా కలిగిన పెళ్లి కొడుకు, అందం, చదువు, ఉద్యోగం, హోదా అన్నీ బాగానే ఉన్నాయి. నా చదువుకి, నా ఉద్యోగానికి, నా హోదాని చూసి నాకిప్పుడు సంబంధాలు నేనంటే నేనేనని వస్తున్నాయి. ప్రస్తుతం ధర 1,00,000 పలుకుతోంది. మరి మీరేమంటారు అన్న ధోరణిలో మాట్లాడడం చూసి నోరు తెరిచేశారు రామనాథం గారు. అదేమిటి నాయనా, నీ గ్రేడ్ ఉద్యోగమే చేస్తూ నీ అంత హోదా జీతం కలిగిన పిల్లకి కూడా కట్నం కావాలా? పైగా పిల్ల ఎంత లక్షణంగా ఉంటుంది తేరుకుని అడిగారు. నువ్వో పిచ్చోడివి అన్నట్లు నవ్వి, భలే వారండి, పిల్ల లక్షణంగా ఉంది, నాతో చదివి ఉద్యోగం చేస్తుందంటేనే కదా మిగతా సంబంధాలన్నీ వదిలేసి మీ అమ్మాయిని కన్సిడర్ చేస్తోంది. అది చాలదు, 1,00,000 కాకపోయినా ఆ దరిదాపు అంకేదైనా ఉందేమో చూడండి. ఎంతో భూతదయ కలిగిన వాడిలా పోజు పెట్టాడు. అతగాడి పోజు చూసిన రామనాథం గారికి అరికాలి మంట నెత్తికెక్కింది. వీడి దర్జా మండిపోను, 1,00,000 రూపాయలు కావాలా, పైగా సంబంధాన్ని కన్సిడర్ చేశానంటాడా? వీడు కాకపోతే వీడి బాబులాంటి వాడు దొరుకుతాడు, పోరా వెదవాయ్ అని అరవాలనుకుని సభ్యత అడ్డొచ్చి మానేశారు. నాన్నగారు, ఇంత కట్నం పిచ్చి ఉన్నవాళ్ళు మరెప్పుడూ ఇంటి గడప తొక్కనివ్వకండి. చదువు సంస్కారాలతో పనిలేని వాడితో మనకి పొత్తు కుదరదు. 1,00,000 కాకపోతే 10 లక్షలు పుచ్చుకొని ఓ మొద్దుని చేసుకోమనండి బడుద్దాయిని అని చీపురు కట్ట లేకుండా దులిపేసింది కాంచన. వీళ్ళిద్దరినీ కలవకుండా మరో అవతారం ఈ విధంగా సెలవిచ్చింది. చూడండి రామనాథం మావయ్య గారు, ఎంత పెద్ద ఆఫీసర్ అయినా ఆడపిల్ల అన్న తర్వాత గృహిణిగా అన్ని బాధ్యతలు చేపట్టాలి కదా. మాది పెద్ద కుటుంబం, నలుగురం ఉన్నవాళ్లం. మా వదినలతో పాటు ఇంట్లో వంట గింట లాంటివి చెయ్యాలి, ఇంట్లో మంచి చెడ్డలు చూసుకోవాలి. మా అమ్మ అనారోగ్య మనిషి, ఆవిని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకో విషయం, నేను ఉద్యోగం చేస్తున్నాను కాబట్టి డబ్బు కూడా నా స్వంతమే అనుకుంటే ఎలా చెప్పండి? నలుగురున్న కుటుంబం, ఏవో అవసరాలు ఉంటూ ఉంటాయి. జీతం గట్రా నాకు ఇచ్చేస్తే నేనే జాగ్రత్త చేస్తాను. పెళ్ళయ్యాక డబ్బు తనది నాది అనే భేదం ఎలా వస్తుంది చెప్పండి? అంతా ఒకటే కదా హిహిహిహి అని నవ్వాడు. ఆ భేదం తన ధర్మసూత్రం అన్నట్లు.
ఏమిటేమిటి, డబ్బు సంపాదించే యంత్రంలాగా, ఇంట్లో పనిచేసే దానిలాగా? ఓహో, తెలివంటే నీదే కదా మహాశయ్య. ఎంత సులువుగా మా అమ్మాయిని కట్టుకుని పోదామనుకున్నావయ్యా. దాని జీతం నీ దగ్గర జాగ్రత్త చెయ్యాలా? మా బాబే ఏమండి నా ఖర్చులకి డబ్బు అని అడిగితే ధర్మరాజులా ఇస్తాడు కాబోలు. నీలాంటి మూర్ఖుడి చేతిలో పిల్లను చచ్చినా పెట్టనుగాక పెట్టను, పోవయ్యా అనుకుని సాధ్యమైనంత సగౌరవంగా వచ్చిన దారి చూపెట్టారు ఆ మహాత్ముడికి. నాన్నగారు, ఇప్పుడొచ్చిన వాడిది అతి తెలివి. ఇంట్లో పనికి ఇబ్బంది లేకుండా చాకిరీ చెయ్యమని, దానికి అందమైన పేరు గృహిణిగా బాధ్యతలు నెరవేర్చడం అని చెవులకింపుగా చెప్పాడు. మరోవైపు నుండేమో నా జీతం కావాలి అని దానికి మరో అందమైన వాక్యాల కూర్పుతో చెప్పాడు. పెళ్లి చూపుల్లోనే ఇన్ని నియమాలు పెట్టాడు. తాళి కట్టాక చూడాలి. బాబోయ్, ఆ వచ్చే అమ్మాయిని ఆ దేవుడు రక్షించుగాక అని హడలిపోయింది కాంచన. మొత్తానికి ఎలాగైతేనేం మరో సంబంధం వచ్చింది. అతగాడు బొంబాయి మహానగరంలో ఓ పెద్ద ఉద్యోగం చేస్తున్నాడు. ఇప్పటి వరకు వచ్చిన వాళ్లకన్నా మెరుగ్గానే కనిపించాడు. పైకి హుందాగా కనిపించాడు. ఎక్కువ మాట్లాడలేదు. పిల్ల నచ్చిందని ఓ రెండు ముక్కలు మాట్లాడి వెళ్ళిపోయాడు. వెళ్తూ వెళ్తూ వీలైనంత త్వరలో తల్లిదండ్రులను పంపుతాను, వాళ్ళన్నీ మాట్లాడతారన్నాడు. వెళ్ళేప్పుడు కాంచన కళ్ళలోకి చూసి చిన్నగా నవ్వి కళ్లతో ప్రేమ సందేశం లాంటిది ఇచ్చి వెళ్ళాడు. అతగాడి మాట ప్రకారం అతని తల్లి తండ్రి వచ్చారు. పిల్లని చూశారు. అన్నీ బాగున్నాయి అనుకున్నారు. లాంఛనప్రాయంగా కట్నం ఇచ్చుకోవాలని అన్నారు. కట్నం ఇవ్వొద్దని తండ్రితో చెప్పాలని గింజుకుంది. కానీ రామనాథం గారు కూతురికి ఆ అవకాశం ఇవ్వలేదు. ఎందుకంటే ఆ పరమసత్యాన్ని, ఆడపిల్లకి ఎన్ని విధాలా అన్నీ ఉన్నా కట్నం అనేది తప్పదని తెలుసుకుని తన పరిధి దాటకుండా కట్నం కుదుర్చుకుని పెళ్లి నిశ్చయించారు. ఆ తర్వాత పెళ్లి మొదలైనవన్నీ చకచకా జరిగిపోయాయి. అదృష్టవశాత్తు కాంచన ఆఫీసు బ్రాంచ్ బొంబాయిలో ఉండడం మూలాన ఓ 4 నెలల్లో తను బొంబాయి ఆఫీసుకు ట్రాన్స్ఫర్ చేయించుకుంది కాంచన. ఇద్దరూ కొత్త కాపురం మొదలుపెట్టారు. అక్కడికి కాంచనను తీసుకెళ్లిన కొత్తలో పార్టీ ఏర్పాటు చేశాడు ప్రభాకర్. ఆఫీస్లో వాళ్ళంతా కట్టకట్టుకుని వచ్చారు. అందరూ ప్రభాకర్ అదృష్టాన్ని వేనోళ్ల కాకపోయినా నోరు నొప్పి పుట్టే వరకు పొగిడారు. అదృష్టమంటే నీదోయ్ ప్రభాకర్, మంచి చదువు, ఉద్యోగస్తురాలే కాక అందమైన అమ్మాయిని సంపాదించావు. ప్రభాకర్ మొహంలో గర్వరేఖలు వెల్లివిరిశాయి. మరింత ఠీవీగా దర్జాగా టై సర్దుకున్నాడు. పార్టీ సగంలో ఉండగా అతని ఫ్రెండ్ ఒకతను పరిగెత్తున్నట్లుగా వచ్చాడు. కంగ్రాచ్యులేషన్స్ ప్రభాకర్ గారు, wish you happy and successful married life అంటూ కాంచన వైపు చూసిన అతగాడు మొదట తెల్లబోయి తర్వాత సంతోషంగా హృదయపూర్వకంగా, అరే కాంచన మీరా, what a pleasant surprise. ఆ రోజు మనం విడిపోయాక మళ్ళీ కలుసుకోవడం అవ్వలేదు. I'm so happy to see you again. పోన్లేండి, మా ఫ్రెండ్తో ముడిపడింది కదా, అప్పుడప్పుడు చూస్తుండవచ్చు. ఇక చూసుకోండి ప్రభాకర్, ఇదివరకు రాలేదు రాలేదనేవారు, ఇప్పుడు సెలవు రోజులన్నీ మీ ఇంట్లోనే, కాంచన్ గారు కూడా ఉన్నారుగా అని గలగలా మాట్లాడేస్తున్న ఫ్రెండ్ మాటలకి ప్రభాకర్ మొహంలో రంగులు మారాయి. కాంచన మొహంలోకి ఓరగా చూశాడు. కాంచన కూడా స్నేహపూరితంగా సరదాగా అతనితో మాటలు కలిపింది. అంతవరకు భార్యతో సరదాగా కబుర్లు చెప్తున్న ప్రభాకర్ ఒక్కసారిగా ముభావంగా మారిపోయాడు. అందరూ వెళ్ళిపోయాక బట్టలవి మార్చుకుంటున్న కాంచనకి భర్తలో వచ్చిన మార్పుకి కారణమేమిటో అర్థం కాక తికమక పడింది. ఏమండి అలా ఉన్నారేం అని అడిగింది భర్త పక్కన కూర్చొని. 2 క్షణాలు కాంచన కళ్ళల్లోకి తదేకంగా చూశాడు ప్రభాకర్. కాంచన అందమైనది, గిరి ఆకర్షణీయంగా ఉంటారు. ఇద్దరూ ఒకళ్ళనొకళ్ళు చూసుకుని ఎంత సంతోషపడిపోయారో వీళ్ళిద్దరూ. అతని ఆలోచనలు తొక్కకూడని దారులు తొక్కబోయాయి. దానికి కాంచన మాటలు అతన్ని ప్రస్తుతంలోకి లాక్కొచ్చాయి. అలా ఉన్నారేం, తలనొప్పిగా ఉందా మృదువుగా అడిగింది. ఆహా అని 2 క్షణాలు ఊరుకొని, గిరి నీకెలా పరిచయం అని అడిగాడు. నేను అతను ఒకేసారి ఆఫీసర్స్ ట్రైనింగుకు వెళ్ళాం. అప్పుడు అతనితో పరిచయం అయింది. ఇప్పుడు అతని విషయం ఎందుకన్నట్లు చూసింది. అలాగా అని ఊరుకున్నాడు. అతని మనోభావాలు తెలియని కాంచన మరింకేమీ మాట్లాడలేకపోయింది. అతను ఇంకేదైనా మాట్లాడతాడేమోనని కాసేపు ఎదురు చూసి నిద్రలోకి జారిపోయింది. ఆ రాత్రి చాలా భాగం గిరి కాంచనల స్నేహాన్ని ఎన్నో విధాల ఎన్నో కోణాల్లోంచి చిత్రీకరించుకుంటూ అర్థం లేని ఆలోచనలతో గడిపాడు ప్రభాకర్. ఆ మర్నాడు ఎర్రటి కళ్లతో నిద్రలేచాడు. ఆ రోజంతా అంటీ ముట్టనట్టుగానే ప్రవర్తించాడు. అతని ప్రవర్తన ఏమిటో అర్థం కాక అతన్నెలా అడగాలో తెలియక కాంచన కూడా అస్థిమితంగా తయారైంది. 2 రోజుల తర్వాత తిరిగి మామూలుగా మసలసాగాడు ప్రభాకర్. అతని ప్రవర్తనకి అర్థం కనిపించలేదు కాంచనకి. 4-5 రోజులు గడిచిపోయాయి. ఆ రోజు సాయంత్రం కాంచన ఆఫీస్ నుండి వచ్చేసరికి ప్రభాకర్ ఇంకా రాలేదు. టీ తాగి మొహం కడుక్కొని చల్లగాలి కోసం బాల్కనీలో నిలబడింది. పక్క బాల్కనీలో ఓ 30 ఏళ్లతను కాంచనని గమనిస్తున్నాడు. అది గమనించిన ఆమె తల మరోవైపుకు తిప్పుకొని ట్రాఫిక్ని చూడడంలో మునిగిపోయింది. 5 నిమిషాలు గడిచింది. ఎక్స్క్యూజ్ మీ అన్న మాటలకి తల తిప్పి చూసింది కాంచన. పక్క బాల్కనీ అతను ఆమె తన వైపు తిరగగానే చిరునవ్వుతో, మీరు వచ్చినప్పటి నుంచి పరిచయం చేసుకుందాం అనుకుంటున్నాను, మీ వారిని పరిచయం చేసుకున్నాను లేండి, మీరే ఆఫీస్లో పనిచేస్తారు? అతని మాటల్లో స్నేహం, సంస్కారం తప్ప మరేమీ లేవు. అందుకే ఆమె కూడా స్నేహపూరితంగా జవాబిచ్చింది, పలానా ఆఫీస్లోని. అరే అయితే రోజు మీరు నేను ఒకే వైపు వెళ్ళాలి, మీ ఆఫీస్ దాటాకే మా ఆఫీసు, ఫలానా ఆఫీసు మాది అని చెప్పాడు. ఇలా ఇద్దరు ఆఫీసుల గురించి మాట్లాడుకుంటున్నారు.
10 నిమిషాలు గడిచాక ప్రభాకర్ వచ్చాడు. వస్తూనే కాంచన పక్కతనితో సంభాషించడం చూశాడు. కనీసపు మర్యాదైనా పాటించకుండా వాళ్ళిద్దరినీ తప్పించుకుని లోపలికి వెళ్ళబోతుంటే బాల్కనీ అతనే విష్ చేశాడు గుడ్ ఈవినింగ్ అంటూ. ముక్తసరిగా గొణిగి కాంచన వైపు చూడకుండా లోపలికి దూసుకెళ్ళిపోయాడు. తెల్లబోయిన కాంచన బాల్కనీ అతనికి క్షమాపణ చెప్పి భర్తను అనుసరించింది. లోపలికొచ్చిన ఆమెని పట్టించుకోకుండా బూట్లు విప్పి బట్టలు మార్చుకున్నాడు. కాంచన ఇచ్చిన టీ సిప్ చేస్తూ పేపర్ చూడసాగాడు. 2-3 సార్లు కాంచనే అతనితో మాటలు కలపడానికి ప్రయత్నించింది. కన్నెత్తైనా చూడకుండా ముక్తసరిగా మాట్లాడాడు. అతనిలో ఈ విపరీత మార్పుకి దాదాపు స్తంభించిపోయింది కాంచన. ఏమిటి మనిషి, కొత్త కాపురం మొదలుపెట్టి పట్టుమని 15 రోజులు నిండలేదు. అందులో సగం రోజులు ప్రభాకర్ మూతి బిగింపులోనే గడిచిపోయింది. అలకకైనా అర్థముండొద్దు, కారణం అవసరం లేదా? పోనీ పొరపాటేదైనా జరిగితే మొహం మీద అడగొచ్చు కదా. అత్తగారిలాగా ఈ మూగ సాధింపేమిటి? మొదటిసారిగా అతని అర్థం లేని చేష్టలకి కాంచనకి కోపం లాంటిది కలిగింది. 2 రోజులు గడిచాయి. తిరిగి మామూలు మనిషి అయ్యాడు ప్రభాకర్. ఈసారి ప్రభాకర్ దగ్గరికి వచ్చినా మనస్ఫూర్తిగా మాట్లాడలేకపోయింది. ఎందుకలా సాధించారని అడగాలని నాలుక చివరిదాకా వచ్చింది. బలవంతాన అణుచుకుంది కాంచన. అడగబుద్ధి వెయ్యలేదు. మరో 4 రోజులు గడిచాయి. ఆ రోజు ఆదివారం. కాంచన ప్రభాకర్ సినిమాకి వెళ్ళారు. టికెట్లు తీసుకురావడానికి ప్రభాకర్ వెళ్ళాడు. అతనటు వెళ్ళాడో లేదో గిరి ప్రత్యక్షమయ్యాడు కాంచన ముందు. గిరి చాలా యాక్టివ్, అందరితోటి ఎంతో కలుపుగోలుగా ఉంటాడు. ఎవరికైనా ఉపకారం చేస్తాడు, కానీ అపకారం అంటే గిట్టని మనిషి. ఆమెతో గలగలా మాట్లాడేస్తున్నాడు గిరి. అతని ఎదురుగా ఉన్న వాళ్ళెవ్వరూ ఒక్క 5 నిమిషాల కంటే ఎక్కువ నవ్వకుండా ఉండలేరు. నవ్వుతూ వింటోంది కాంచన. మరో 10 నిమిషాలకి టికెట్ తీసుకొచ్చిన ప్రభాకర్ గిరి కాంచనలు సంభాషణ లహరిలో అతన్ని గమనించలేదు. 2 క్షణాల తర్వాత తల తిప్పిన కాంచన ఉలిక్కిపడింది. 5-6 అడుగుల దూరంలో నిలబడి తీక్షణంగా చూస్తున్నాడు. ఆ చూపుల్లో ఈర్ష్య, కోపం, అసహనం కలగా పులగంగా ఉన్నాయి. పెదాలు బిగిసిపోయాయి. అంతే, కాంచనకంతా అర్థమైపోయింది. ఇన్ని రోజులు అతని అర్థం లేని కోపానికి అర్థం తెలిసిపోయింది. కాంచన తప్ప గిరి గమనించలేదు. కాంచన తన్ని చూసిందని గమనించి తన్ని తాను సంభాళించుకుని వాళ్ల వైపు అడుగు వేశాడు. పిక్చర్ బిగిన్ అయ్యే సమయానికి గిరి వెళ్ళిపోయాడు. కాంచన ఊహించినట్లుగానే అతను ముభావంగా ఉండిపోయాడు. మరో మగాడితో మాట్లాడితే సహించలేని బలహీనత అతనిలో బలంగా ఊడలు వేసిందని గ్రహించింది. అందుకే ఆ రోజు రిసెప్షన్లో గిరి కనిపించాక, రెండోసారి బాల్కనీలో అతను ఎవరితోనో మాట్లాడాక అతని మౌనవ్రతాల ఫలితాలు తను చూసింది. మళ్ళీ ఈరోజు అదే రిపీట్ అవుతోంది. ఓరి భగవంతుడా, ఇంత చదువుకుని, ఇంత పెద్ద ఉద్యోగం చేస్తూ, ఇంత మహానగరంలో తిరుగుతూ, సంస్కారవంతులు అనబడే పెద్ద మనుషుల మధ్యలో ఉంటూ ఇతనికింత ఇరుక్కు మనసు ఎలా వచ్చింది?
తను చదువుకుని ఉద్యోగం చేస్తోంది. మగవాళ్లతో మాట్లాడకుండా ఉంటుందని ఎలా ఊహించగలడు? తమ ఆడపిల్లలతో మాట్లాడకుండానే ఉంటున్నాడా? అతనిలో మరో బలహీనత కూడా చూడగలిగింది కాంచన. ఇలాంటి వాళ్ళు పైకి ఎంతో సంస్కారవంతుల్లాగా, ఎంతో ఉన్నత భావాలు గల వాళ్లలాగా ప్రవర్తించడానికి ప్రయత్నిస్తారు. కానీ తమ దాకా వచ్చేసరికి మడిబట్ట కట్టుకుని తనవారుగా ఉండాలని కనీసంగా కోరుకుంటారు. పైకి మాత్రం చెప్పుకోవడానికి అందమైన భార్య, బాగా చదువుకున్నది, ఉద్యోగం చేస్తున్నది కావాలి. కానీ షోకేస్లో బొమ్మలాగా వాళ్ళు అనుకున్నట్లుగా వాళ్ళ ఇష్టానుసారంగా ప్రతి కదలిక ఉండాలి. లేకపోతే సహించలేరు, పైకి కక్కలేరు, మింగలేరు. ఇలా మగ సాధింపులు సాధిస్తారు. రెండో రకం సూటిపోటి మాటలతో జీవితాన్ని నరకప్రాయం చేస్తారు. ముందు ముందు తన జీవితం ప్రభాకర్తో ఎలా ఉండబోతోందో ఊహించుకోగలిగిన కాంచన మనసు ఒక్కసారిగా గడ్డకట్టుకుపోయింది. ఇలాంటి మనస్తత్వంతో కాపురం తలుచుకుంటే ఆమె మేను జలధరించింది. ఏం చెయ్యాలి తను? దీనికైనా పరిష్కారం ఉందా? పోనీ ఉద్యోగం మానేస్తే దాంతో తృప్తి పడతాడా ప్రభాకర్? ఆహా, ఇలాంటి మనుషులకి బయటి ప్రపంచంలో షోలు ఎక్కువ చేస్తారు. తన భార్య ఆఫీసర్ అనైనా చెప్పుకోవడానికి తనని ఉద్యోగం మాననీయడు. ఇలాగే పరపురుషుడితో మాట్లాడినప్పుడల్లా మూగనోముతో సాధిస్తుంటాడు. భగవాన్, చివరికి నన్ను ఇలాంటి మనిషి పాలు పడేశావా? కాంచన మనసు ఆక్రోశించింది. అందం, చదువు, హోదా ఉన్న తన జీవితం ఎంతో ఆశాపూర్వకంగా నిండుగా ఉంటుందని ప్రభాకర్ రాకతో మనసుని తనువుని నిర్లిప్తత ఆవరించగా కలత చెందిన మనసుని సంభాళించుకోవడానికి వ్యర్థ ప్రయత్నం చేసింది ఆఫీసర్ కాంచన. సమాప్తం. షోకేసులో బొమ్మ కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.